పౌర్ణమి తిథి చంద్రకళలు పరిపూర్ణంగా వికసించే రోజు. పదహారు కళలతో చంద్రుడు వెలిగిపోతూ ఉంటాడు. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి కూడా ఇష్టం. ఎందుకంటే చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడే. క్షీరసాగర మదన సమయంలో చంద్రుడితో పాటు లక్ష్మీదేవి కూడా ఆవిర్భవించింది. ఈసారి పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి ఒక గొప్ప విశిష్టమైన రోజు. ఎందుకంటే ఆ పౌర్ణమి రోజు గురువారం, అంటే లక్ష్మీవారము. పైగా ఈ పౌర్ణమి రోజు మూడు రాజయోగాలు ఏర్పడ్డాయి. దాంతో ఈ రోజుకి మరింత ప్రత్యేకత సంతరించుకుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం ఈ పౌర్ణమి నాడు పరిహారాలు పాటిస్తే మంచిది. అవేమిటో ఇప్పుడు చూద్దాం. పుష్యమాసంలో వచ్చే పౌర్ణమిని పుష్య పౌర్ణమి అంటారు. సనాతన ధర్మంలో పుష్య పౌర్ణమి రోజున నదీ స్నానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ ఏడాది పుష్య పౌర్ణమి జనవరి ఇరవై ఐదున వచ్చింది. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ఇంటికి ఆనందము, శ్రేయస్సు, సంపద కలుగుతాయి. హిందూ పంచాంగం ప్రకారం పౌర్ణమి ఘడియలు ఇరవై నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ప్రారంభం అవుతున్నాయి. మరుసటి రోజు జనవరి ఇరవై ఐదు రాత్రి
పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలకు
పౌర్ణమి తిథి ముగుస్తుంది. అందుకే ఉదయతిథి ప్రకారము జనవరి ఇరవై ఐదునే పౌర్ణమిగా జరుపుకుంటారు. ఈసారి పౌర్ణమి రోజున సర్వార్థ సిద్ధి యోగము, Ravi Yogam,
Guru Pushya Yogam వంటి అద్భుత యోగాలు ఏర్పడతాయి.
కాబట్టి పౌర్ణమితో కూడిన లక్ష్మీవారము, గురుపుష్యయోగము, సర్వార్థ సిద్ధి యోగము, Ravi Yogam ఉన్నటువంటి ఈ పవిత్ర పౌర్ణమి రోజున స్నానము, దానము, ధార్మిక కార్యక్రమాలు ఎన్నో రెట్లు ప్రతిఫలాన్ని అందిస్తాయి. ఈ సమయంలో కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించడం వల్ల లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. పౌర్ణమి రోజు చేసే స్నానానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈరోజు సూర్యదేవుడితో పాటు చంద్రదేవుణ్ణి కూడా పూజిస్తారు. స్నానం చేసి ధార్మిక కార్యక్రమాలు చేయడం వల్ల పుణ్యం కలుగుతుందని నమ్ముతారు. పౌర్ణమి రోజు ఉదయాన్నే నిద్రలేచి పవిత్ర నదిలో అవకాశం ఉన్నవారు స్నానం ఆచరించాలి. లేదంటే ఇంట్లోనే గంగేచ యమునేచ గోదావరి అనే మంత్రాన్ని చదువుతూ స్నానం ఆచరించాలి. తదుపరి సూర్యభగవానికి అర్ఘ్యం సమర్పించాలి. ఈరోజు నిరుపేదలకు, బ్రాహ్మణులకు దానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు.
ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని తామర పూలతో పూజిస్తే అమ్మవారి కటాక్షం పొందుతారు. తామర పువ్వులు పూజలో సమర్పించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. పూజ సమయంలో లక్ష్మీదేవికి అలంకరణ సామాగ్రిని సమర్పించాలి. ఇలా చేస్తే ధన కొరత తొలగిపోతుంది, ధనం సమృద్ధిగా లభిస్తుంది, సంపద పెరుగుతుంది. ఈ పరిహారం పాటించడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. సంపద పొందేందుకు పౌర్ణమి రోజు రాత్రి లక్ష్మీదేవిని పూజించాలి, నైవేద్యం సమర్పించాలి. కనకధారా స్తోత్రము, శ్రీ సూక్తము, విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహానికి పాత్రులమవుతాము. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి, అప్పులు తీరిపోతాయి. అందరూ కూడా లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తుగా ఈ పరిహారాలను పాటించి సకల శుభాలు పొందాలని ఆశిస్తూ జై శ్రీరామ్.